ఈ బుక్ కానీ మీరు కానీ తీసుకుంటే సత్యాన్ని మీరు తెలుసుకోవచ్చు. అనేక మందిని మీ దగ్గరికి వచ్చే మతోన్మాదుల్ని మీరు కానీ ప్రశ్నించేవారుగా మారవచ్చు. ఇంక ముందు రోజు వీడియోలలో ఈ బుక్లో ఏమేమి విషయం ఉందని ఒక్కొక్క వీడియోని చేసి మీ ముందు రివ్యూ చేయొచ్చు మనము. ఈ బుక్లో ప్రధానంగా ఏమేమి విషయాలు ఉన్నాయని కానీ చూసేటప్పుడు చూడండి, కోట్ల మందికి తెలియని ఆంజనేయుడి జన్మ రహస్యము, కోట్ల మందికి తెలియని గోదావరి నది జన్మ రహస్యము, శివ పార్వతుల పెళ్లిలో అపచారం జరిగిందా, శివుడు వేశ్యతో వ్యభిచారం చేసి ఆత్మహత్య చేసుకున్నాడో అది నిజమేనా, సనాతన ధర్మంలో వామాచార పూజలు ఎలా చేస్తారో తెలిస్తే మైండ్ బ్లాక్ అవడం ఖాయం, రాముడిని మోహించి పెళ్లి చేసుకున్న విశ్వామిత్రుడు ఎలాగో తెలుసా, అశ్వమేధ యాగంలో పట్టపురాణి గుర్రంతో ఏమి చేసిందో తెలిస్తే ఆశ్చర్యపోతారు, కోట్ల మందికి తెలియని వాలి సుగ్రీవుల జన్మ రహస్యం తెలిస్తే మతిపోతుంది, కూతురితో కాపురం చేసి పిల్లలను కన్న అజామిలుడు విష్ణులోకానికి ఎలా వెళ్ళాడో తెలుసా, దీర్ఘత మహర్షి బలి భార్యను ఎందుకు శపించాడో తెలిస్తే షాక్ అవ్వడం ఖాయం, రాముడిని మోహించి శూర్పణఖ కోరిక రాముడు ఎలా తీర్చాడో తెలుసా, బ్రహ్మదేవుడు కూతురిని పెళ్లి చేసుకొని పిల్లలను కనడం నిజమేనా, కోట్ల మంది భారతీయులకు తెలియని శివలింగ అసలు రహస్యం. చూడండి, ఇన్ని విషయాలు ఈ యొక్క గ్రంథంలో ఉంటాయి. ఈరోజు ఈ వీడియో చూసిన ప్రియ వీక్షకులారా, హైందవ సహోదరి సహోదరులారా, మీరందరూ సత్యాన్ని తెలుసుకోవాలని ఈ బుక్ని మీకు పరిచయం చేస్తున్నాను. మీరు ఈ బుక్ని పొందుకోవాలంటే కేవలము ఈ బుక్ 200 రూపాయలు. చూపిస్తున్నటువంటి నంబర్కి ఫోన్పే లేదంటే గూగుల్ పే చేసి మీరు ఈ నంబర్కి ఫోన్ చేసి మీరు కానీ కాంటాక్ట్ అయితే మీ అడ్రస్కి ఈ బుక్ని పంపించడం జరుగుద్ది. మీరు ఈ బుక్ని పొందుకోవచ్చు. ఈ బుక్ కోసం ఇంకా ఏమైనా విషయాలు తెలుసుకోవాలంటే మీరు కమెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలపండి. ఇటువంటి మరెన్నో వీడియోలు చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని ఎక్కువగా కాపాడునుగాక. ఆమేన్.